లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య అయ్యప్ప ఆలయ కమిటీ సభ్యులచే మానవ హక్కుల పరిరక్షణ కమిషన్ రాష్ట్ర వైస్ చైర్మన్ డాక్టర్ బామిరెడ్డికి సన్మానం. కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో మానవ హక్కుల పరిరక్షణ కమిషన్ రాష్ట్ర వైస్ చైర్మన్ గానియమితులైన గొల్లల మామిడాడకు చెందిన ప్రముఖ ఆయుర్వేద వైద్యులు డాక్టర్ మేడపాటి బామిరెడ్డి వైస్ చైర్మన్గా నియమితులైన సందర్భంగా లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య అయ్యప్ప ఆలయ కమిటీ సభ్యులచే డాక్టర్ బామిరెడ్డికి సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార విభాగ కార్యదర్శి మండా రాజారెడ్డి మాట్లాడుతూ, మా గ్రామానికి చెందిన ప్రముఖ వైద్యులు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ రాజవైద్యునిగా పేరుగాంచిన డాక్టర్ బామిరెడ్డి సేవలు కొనియాడారు. ఆయనకు ఉన్నతమైన పదవి వరించినందుకు గ్రామం తరఫున అభినందనలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు భాస్కర్ రెడ్డి, మోహన్ రెడ్డి, వీర్రాఘవరెడ్డి, డిఆర్కే రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు సిద్ధార్థ, సత్యరెడ్డి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ వైస్ చైర్మన్గా మా గొల్లల మామిడాడకు చెందినటువంటి డాక్టర్ మేడపాటి బామిరెడ్డి గారు నియమితులైన శుభ సందర్భంలో మా గొల్లల మామిడాడ గ్రామం తరపున, మా లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీసూర్య తరపున చిరు సత్కారం ఏర్పాటు చేయడం జరిగింది. రాజవైద్యునిగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో ఎంతో మందికి అంతు చిక్కని రోగాలను నయం చేసి క్యాన్సర్ వంటి పేషెంట్లకి పూర్తి స్వస్థత చేకూర్చినటువంటి ఒక అద్భుత వైద్య ప్రక్రియను ఏర్పాటు చేసినటువంటి మా డాక్టర్ బామిరెడ్డి గారు ఈ రోజున హ్యూమన్ రైట్స్ కమిషన్ వైస్ చైర్మన్గా నియమితులవడం నిజంగా మా గొల్లమామిడాడ.